మాత్రమే ఉంది, తిరిగి ఎన్నికలు రాబోతున్నాయి. ఎలా చేయాలని అందరూ మాట్లాడుకున్న తర్వాత చట్ట ప్రకారం చట్టంలో ఏదైతే పొందుపరిచి ఉందో దానికి అనుగుణంగా గౌరవ మంత్రి గారితో, రూరల్ శాసనసభ్యులతో చర్చించుకొని ఈరోజు మేమందరం కూడా అవిశ్వాసానికి నోటీస్ ఇవ్వడం జరిగింది.
దీనికి కింద బేస్ లేదు.
ప్రజలందరినీ గమనించమని చెప్తూ ఉన్నా, నెల్లూరు నగర నియోజకవర్గ, నెల్లూరు నగర కార్పొరేషన్లో ఇప్పటి వరకు ఏం జరిగింది, మేమందరం కూడా ఎందుకు నోటీస్ ఇవ్వాల్సి వచ్చింది? ప్రభుత్వం నుంచి వచ్చే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు సైతం ఆటంకాలు కల్పిస్తూ ఒక గిరిజన మహిళ అయి ఉండి సాటి గిరిజనులు ఎవరైనా పిహెచ్ వర్కర్లు చనిపోతే వారి బిడ్డలకి కారుణ్య నియామకం కింద అప్లై చేసుకుంటే వారి ఫైళ్ళు కూడా డబ్బులు ఇవ్వందే సంతకం పెట్టలేనటువంటి దుర్మార్గమైన పరిస్థితి అంటే ఇంతకంటే దుర్మార్గం బహుశా ఎక్కడా లేదు. స్వయంగా కార్పొరేషన్ కమిషనర్ గారి యొక్క సీసీని మేయర్ గదిలో నిర్బంధించి జైలు పాలైన ఘనత ఎక్కడైనా ఉందంటే నెల్లూరులోనే ఉంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈరోజు నోటీస్ ఇవ్వడం జరిగింది. నెల్లూరు నగర కార్పొరేషన్ అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని గౌరవ మంత్రి గారి ఆలోచనల మేరకు, రూరల్ శాసనసభ్యుల గారి ఆలోచన మేరకు కనీసం ఈ సంవత్సర కాలం పాటైనా మమ్మల్ని గెలిపించి మాకు ఓట్లేసినటువంటి ప్రజానీకానికి మా వంతు మేము పనిచేయాలని ఒక మంచి ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. ఖచ్చితంగా కలెక్టర్ గారు ఎప్పుడు డేట్ ఇచ్చి మీటింగ్ పిలుస్తారో మీటింగ్ పెట్టిన రోజు మేమందరం మొట్టమొదటిగా ఉన్నటువంటి మేయర్ గారిని దింపివేయడం ఖాయం, తథ్యం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.